పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ పోటీలు జరుగుతున్నాయి. ఈ పోటీలకి మన ఇండియా తరపు నుంచి, మన రాష్ట్రం నుంచి, మన గుంటూరు జిల్లా నుంచి సాదియా అల్మాస్ మన మంగళగిరి నుంచి వెళ్ళటం జరిగింది. అక్కడ ఈరోజు జరి ఈరోజు జరిగిన ఈ world power lifting championship junior విభాగంలో యాభై ఏడు కేజీల విభాగంలో సాదియా అల్మాస్ బంగారు పతకాలు, రెండు బంగారు పతకాలు, ఒకటి రజత పతకం సాధించడం జరిగింది. మరి రెండు బంగారు పతకాలు ఎలా అంటే, ఇండివిజువల్గా స్క్వాడ్లో నూట తొంభై కిలోలు బరువెత్తి గోల్డ్ మెడల్ సాధించింది. అలానే డెడ్ లిఫ్ట్లో నూట డెబ్బై ఐదు కేజీలు ఎత్తి రజత పతకం సాధించడం జరిగింది. అలానే ఓవరాల్ గోల్డ్ మెడల్, టోటల్గా రెండు గోల్డ్ మెడల్స్, ఒక సిల్వర్ మెడల్ సాధించడం జరిగింది. జూనియర్ వరల్డ్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో ఛాంపియన్, జూనియర్ వరల్డ్ ఛాంపియన్ అయింది. మరి ఈ ఛాంపియన్ అవడానికి ముఖ్య కారణం మన రాష్ట్ర పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ సెక్రటరీ గారైన సకల సూర్యనారాయణ గారు, అలానే మన రాష్ట్ర పవర్ లిఫ్టింగ్ ప్రెసిడెంట్ గంటా వెంకటేశ్వరరావు గారు, మన సౌత్ జోన్ సెక్రటరీ సకల కోటేశ్వరరావు గారు, అలానే మన రాష్ట్ర ఏపీ స్టేట్స్ ప్రతి సభ్యులందరూ ఖచ్చితంగా సాదియాని సపోర్ట్గా ఉన్నారు. మళ్ళీ వాళ్ళందరికీ పేరు పేరున మా గుంటూరు జిల్లా తరపు నుంచి, అలానే ఒక కోచ్గా, ఒక తండ్రిగా సాదియా ఈరోజు ఇంత స్థాయి ప్రపంచ స్థాయి బంగారు పతకం సాధించి నేను చాలా సంతోషపడుతున్నాను. కాబట్టి వీళ్ళందరూ ప్రతి ఒక్క చేయి చేయి కలిస్తేనే ఇవాళ సాదియా బంగారు పతకం సాధించింది. కాబట్టి ఈ A P state power lifting association సభ్యులందరికీ నా ధన్యవాదాలు. అలానే ఎమ్మెల్యే గారైన నారా లోకేష్ గారు, రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఇలా సాదియాకి వరల్డ్ ఛాంపియన్షిప్ సెలక్షన్ వచ్చింది, మరి వెళ్ళడానికి మాకు ఆర్థిక ఇబ్బందిగా ఉంది కాబట్టి మీరు మాకు స్పాన్సర్ కావాలని అడగడం జరిగింది. నేనున్నాను, నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అని మాకెంతో ధైర్యంతో చెప్పి రీసెంట్గా వెళ్ళే రోజు ముందు సాదియాని సార్ మూడు లక్షల రూపాయలు చాలా ప్రేమ అభిమానాలతో సాదియాకి ఇవ్వడం జరిగింది. మరి సార్ సార్ ఎలా ఇచ్చారు అలానే ఖచ్చితంగా మేము సార్ సార్కి చెప్పాము, సార్ మేము గోల్డ్ మెడల్ తీసుకొచ్చి ఖచ్చితంగా మీరు ఇచ్చిన దానికి మేము ఖచ్చితంగా మేము మంచి medal తీసుకొస్తాం, మన మంగళగిరికి మీ నియోజకవర్గానికి మంచి పేరు తీసుకొస్తాం అని చెప్పడం జరిగింది.
And the two thousand twenty-four Sadia Almas from India. A total of four hundred sixty-two and a half kilograms.
అలానే సాదియా వాళ్ళ gold medal సాధించింది. కాబట్టి Nara Nara Lokesh గారికి మరి టీడీపీ Mangalagiri నాయకులందరికీ నా పేరు పేరుగా ధన్యవాదాలు.
Ladies and gentlemen, please stand up for National Anthem of India.
ఖచ్చితంగా మరి సాదియా ఇప్పటికీ పది అంతర్జాతీయ స్థాయిలో పోటీలు చేయటం, మరి పదిసార్లు కూడా మంచి పథకాలు సాధించడం మరి నాకు ఎంతో గౌరవంగా ఉంది. కాబట్టి మీ అందరికీ, సాదియాకి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా పేరున స్పెషల్గా ధన్యవాదాలు. అలానే.